Bhupalpally పట్టణంలోని మంజూర్ నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తి, ఆధ్యాత్మికత, సేవా కార్యక్రమాలు కలిసి ఒక పండగ వాతావరణం ఆలయ ద్వితీయ వార్షికోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. స్వామివారి ఆలయం భక్తుల రద్దీతో కిటకిటలాడుతోంది. ఆలయ ప్రాంగణం పూలతో, విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించారు. స్వామివారి ఆలయం భూపాలపల్లి ప్రజలకు ఆధ్యాత్మిక కేంద్రంగా తలపిస్తుంది. ఆలయ ద్వితీయ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా సోమవారం ఉదయం విశ్వక్సేన పుణ్యాహవచన, స్వామివారికి నిత్యహోమం, అభిషేకం, పవిత్ర బిమంత్రణ, పవిత్ర సమర్పణ, ఉక్త హోమాలు మధ్యాహ్నం వరకు ఈ కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వెంకటాచలం వెళ్లలేని భక్తుల కోసం భూపాలపల్లిలోని కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు భక్తులకు దర్శనమిస్తున్నట్లు వేద పండితులు తెలిపారు. పవిత్రోత్సవం సందర్భంగా ప్రతిష్ఠ, సుప్రభాత సేవ లాంటి నిత్య పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్నారు. ఇదిలా ఉంటే శ్రీ వెంకటేశ్వర స్వామి ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా ఆలయంలో సహస్ర దీపాలంకరణ కార్యక్రమాన్ని ఎంతో కన్నుల పండుగలా నిర్వహించినట్లు వరంగల్ రూరల్ జిల్లా మాజీ జెడ్పీ చైర్పర్సన్, ఆలయ ధర్మకర్త గండ్ర జ్యోతి తెలిపారు.
సహస్ర దీపాలంకరణ అంటే సహస్ర అంటే వెయ్యి, వెయ్యి దీపాలు, చుట్టూ దీపాలు వెలిగించి మరి మధ్యలో ఊయల పెట్టి ఆ ఊయలలో స్వామిని ఉత్సవమూర్తులని మరి ఆ ఊపుతూ ఉంటే ఆ స్వామి ఆ కాంతిలో చూస్తూ ఉంటే మరి ఆ మనసుకు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మనలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పోతాయి, మనకు ఆనందాన్ని సమకూరుస్తారు ఆ భగవంతుడు. ఎందుకంటే ఎన్ని ఉన్నా ఏమి ఉన్నా మనసుకు కావాల్సింది మనశ్శాంతి, ఆనందం. ఈ రెండే మనిషిని మరి ఉత్సాహంగా ఉంచడానికి ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమం. ఎందుకంటే మనం తిరుపతికి పోయి సహస్ర దీపాలంకరణ అంటే నేను గతంలో ఆ టికెట్ దొరకడానికే ఎంతో ఇబ్బంది పడ్డా. కానీ ఇవాళ ఇవాళ తిరుపతిని తలపించే విధంగా ఇవాళ అన్ని కార్యక్రమాలు ఇవాళ తిరుపతిలో ఏ రకంగా జరుగుతాయో స సుప్రభాత సేవతో మొదలుకొని పవలింపు సేవ వరకు, మరి వారోత్సవం, పక్షోత్సవం, మాసోత్సవం, మరి అయనోత్సవం, ఇట్లా అన్ని కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. ఈ రెండు సంవత్సరాలలోనే మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇక్కడ స్వామివారి కృప కటాక్షాలు మన భూపాలపల్లి మీద మెండుగా ఉన్నాయి అనేది కనపడతా ఉంది. ఎందుకంటే ఇవాళ మొదటి సంవత్సరం కంటే రెండో సంవత్సరం వైభవంగా, మొదటి వైకుంఠ ఏకాదశి కంటే రెండోసారి ఏకాదశిని కూడా చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. దీని అంతటికి కారణం భూపాలపల్లిలో స్వామి రావడం, దానికి తగినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా స్వామిని రావడం, దర్శించుకోవడం, వారి కోరికలు నెరవేరటం, వారి నమ్మకాలు మరి ముందుకెళ్ళడం, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి.
వేలాది దీపాల వెలుగుల్లో ఆ వెంకటేశ్వర స్వామి దివ్య రూపంలో దర్శనమిస్తారని, ఇంతటి మహాభాగ్యం కలిగిన సహస్ర దీపాలంకరణ కన్నుల పండగలా జరిగిందన్నారు.
డోలాయమానంగా ఊయలలూగుతున్నటువంటి స్వామివారిని మనం దర్శించినట్లయితే కనుక ఇక పునర్జన్మ మనకు ఉండదు, మోక్షాన్ని స్వామి ప్రసాదిస్తారు అని చెప్పి ఆగమశాస్త్రం చెబుతుంది.
ఆ విధంగా స్వామివారికి విశేషమైనటువంటి సహస్ర దీపాలంకార సేవా కార్యక్రమాన్ని నిర్వర్తించిన తర్వాత మహాశాంతి హోమాలను నిర్వర్తించి ప్రధానాగ్నులలో పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వర్తించి ఈ నిర్వర్తించినటువంటి యాగ ఫలాన్నంతా కూడా స్వామివారికి కుంభ సమారోపణ అనేటువంటి కార్యక్రమం ద్వారా స్వామికి స్వామి పాదాల చెంత సమర్పించి ఈ కార్యక్రమం యొక్క ఫలాన్ని భక్తజనులందరినీ కూడా నీవే రక్షించవయ్యా అని చెప్పి స్వామివారికి విన్నవించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు పవిత్ర సమర్పణ జరిగింది. మరలా రేపు మధ్యాహ్నం వరకు స్వామివారు పవిత్రములతో మనకు దర్శనమిస్తారు. కాబట్టి పవిత్రాణం పవిత్రంయో మంగళానాంచ మంగళం అని విష్ణు సహస్రంలో చెప్పినట్లుగా మనల్ని అందరినీ పవిత్రులను చేసేటువంటి, పునీతులను చేసేటువంటి స్వామివారిని పవిత్రాలతో దర్శించడం ద్వారా మనకు అత్యంత శుభ ఫలితములు, ఐహికంగా ఇహలోకంలో కావాల్సినటువంటి సమస్త సుఖములు భోగభాగ్యములన్నింటినీ కూడా స్వామి మనకు అనుగ్రహించి అంత్యమున ఆయన యొక్క మోక్షాన్ని మనకు ప్రసాదిస్తారు అని చెప్పి ఆగమశాస్త్రం వర్ణిస్తూ ఉన్నది.